మా అమ్మ వాళ్ళ ఇంట్లో గార్డెన్లో పెద్ద అరటి చెట్టు ఉందన్నమాట. ఆ అరటి చెట్టుకి ఒక పెద్ద అరటిగెల కాసింది. ఇంక అరటిగెలని తెంపడానికి మా అన్నయ్య ఒక పెద్ద గోడెక్కి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అష్ట కష్టాలు పడుతున్నాడు అనమాట. ఒక్కడే తెంపడానికి అస్సలు వీలవ్వట్లేదంట. ఇక పట్టుకోవడానికి అయితే ఎవరూ లేరనమాట. అంత పైకి ఎక్కి వాడే నెమ్మదిగా అన్ని రకాల ప్రయోగాలు చేసి ఈ అరటికాయలు అయితే తెంపేశాడు. మేము అరటి చెట్టు వేసి 10 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు చిన్న చిన్న పిలకల్లాగా ఉన్న అరటిపళ్ళు రావడమే కానీ ఎప్పుడు ఇంత పెద్ద గెల కాయలేదు. ఫస్ట్ టైం అనమాట. ఇంత పెద్ద గెల చూసేసరికి మా అమ్మ మొహంలో ఆనందం మామూలుగా లేదనమాట. ఎన్ని సంవత్సరాలకు ఒక్క గెల పూసిందని ఫుల్గా ఆనందం అయిపోతుంది. ఇంకా మా అన్నయ్య అయితే ఎలా ఎక్కాడో అంతకన్నా కష్టంగా దిగాడు అనమాట. ఇంక ఇది చూసి మా అన్నయ్య కూడా ఫుల్ హ్యాపీ, మన ఇంట్లో అరటి చెట్టుకి అరటిగెల పూసిందనేసి. ఏదైనా సరే మన ఇంట్లో మన చెట్టుకు పూసిందంటే ఆ ఫీలే వేరేగా ఉంటుంది కదా, అది చిన్నదైనా పెద్దదైనా కానీ. మా అన్నయ్య మా పెద్ద పాప అయితే అరటిగెల తెంపడానికి చాలా కష్టపడ్డారనమాట. ఇంకా తెంపేసరికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు, సాధించామనేటట్టు. ఇంక ఇలా అరటిగెల తెంపేమో లేదో మా అమ్మ పెడలు తెంపేసి పనిచేయడం స్టార్ట్ చేస్తుందనమాట. Thanks for watching.